నా పేరు నాగిపోగు కవిత. మా తల్లిదండ్రుల పేర్లు నాగిపోగు చిన్న ఓబులమ్మ, నాగిపోగు ఓబులేసు. మాది బాలాయపల్లె గ్రామం, బద్వేల్ మండలం, కడప జిల్లా. మా గ్రామంలో ఉండే కొలపల్లె ఉమామహేశ్వర్, అతని తల్లిదండ్రులు జి కేశమ్మ, జి రాయప్ప. అతను రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నన్ను ప్రేమించానని చేతులు కోసుకుంటూ నా సూసైడ్ చేసుకొని నన్ను బెదిరించి నానా విధాలుగా నాకు చేసి నన్ను ఏప్రిల్ నెలలో రెండు వేల ఇరవై మూడో నెలలో నన్ను గర్భవతిని చేసి, నీకు ఎటువంటి ఏ ఆపద కలగ నేను మా పెద్దల్ని ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటాను, నీకు ఏ అలాంటి ఆపద నేను ఉండనీయనని చెప్పి నాకు ఎన్నో మాయ మాటలు చెప్పి కోవిడ్కి వెళ్ళిపోయినాడు. ఈ విషయం నేను వాళ్ళ తల్లిదండ్రులను అడగగా మా అమ్మ నాన్నని నన్ను గర్భవతిని కూడా చూడకుండా నన్ను కొట్టి ఈడ్చి నానా బూతులు మాట్లాడి పంపించినారు. నేను దేవుడి దయ వల్ల నా బిడ్డకు ఏ అన్యాయం జరగలేదు. ఈ విషయం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొరపెట్టుకోగా న్యాయం చేస్తామన్న పోలీసులే నాకు న్యాయం చేయకుండా అన్యాయం చేశారు. పెద్ద మనుషులకు చెప్తే వారు వారు చెప్పిన మాయ మాటలు విని నాకు న్యాయం చేయకుండా అన్యాయం చేశారు. నా భర్తను నాకు కోవిడ్ నుంచి పిలిపించి నాకు పెళ్లి చేసి నాకు న్యాయం చేయాలి. నాకు ఎప్పుడైనా ప్రమాదం ఆ కుటుంబ సభ్యులతో కావున ఆ కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేసి నాకు బతుకంతా రక్షణ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.